ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల్ని వరదలు ముంచెత్తడం యావత్ తెలుగు ప్రజల హృదయాల్ని కదిలించిందని చెప్పాలి. ఉగ్ర రూపం దాల్చిన ప్రకృతి విలయానికి వేలల్లో బాధితులు మిలిగిపోయారు. ఈ సమయంలో ప్రభుత్వాలు చక్కని చర్యలు తీసుకుంటుండగా ఇంకోవైపు టాలీవుడ్ హీరోలు, సెలబ్రిటీలు, నిర్మాణ సంస్థలు దాతృత్వంలో తమకు ఎవరు సాటిరారని రుజువు చేసుకుంటున్నారు. కేరళ ఫ్లడ్స్ వచ్చినప్పుడు సైతం మన వాళ్ళు ధారాళంగా విరాళాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. కానీ ఇంత జరుగుతున్న తమిళ, మలయాళ హీరోల నుంచి కనీస స్పందన సానుభూతి రూపంలో రాకపోవడం గమనార్హం. ఇప్పటిదాకా ఫండ్స్ ఇచ్చిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ 6 కోట్ల రూపాయలు, ప్రభాస్ 2 కోట్ల రూపాయలు, చిరంజీవి కోటి రూపాయలు, బాలకృష్ణ కోటి రూపాయలు, నాగార్జున కోటి రూపాయలు, మహేష్ బాబు కోటి రూపాయలు, జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు, అల్లు అర్జున్ కోటి రూపాయలు, రామ్ చరణ్ కోటి రూపాయలు, ఫిలిం ఛాంబర్ 50 లక్షల రూపాయలు, హారిక హాసిని క్రియేషన్ 50 లక్షలు, మైత్రి మేకర్స్ 50 లక్షల రూపాయలు, దిల్ రాజు 50 లక్షల రూపాయలు, వైజయంతి మూవీస్ 45 లక్షలు, సిద్ధు జొన్నలగడ్డ 30 లక్షల రూపాయలు, సాయిధరమ్ తేజ్ 25 లక్షలు, తెలుగు నిర్మాతల సమైక్య 20 లక్షల రూపాయలు, వరుణ్ తేజ్ 15 లక్షలు, తెలుగు ఫిలిం ఫెడరేషన్ సంస్థ 10 లక్షలు, విశ్వక్ సేన్ 10 లక్షలు, వెంకీ అట్లూరి 10 లక్షలు, అంబికా కృష్ణ 10 లక్షలు, ఆలీ 6 లక్షల రూపాయలు, అనన్య నాగల్ల 5 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇంకా డొనేషన్లు ఇచ్చేవాళ్ళు పెరుగుతూనే ఉన్నారు. అయితే ముంబై, చెన్నై, బెంగళూరు, కోచి నుంచి వచ్చి ఇక్కడ స్టార్ డమ్ తెచ్చుకున్న కొందరు హీరోలు, హీరోయిన్లు ఇంకా స్పందించలేదు. ఇచ్చే తీరాలన్న రూల్ ఏం లేదు. కానీ ఇలాంటి సమయంలో అభిమానులు వాటిని కనీస స్థాయిలో ఆశించడం సహజం. పాన్ ఇండియా ప్రమోషన్ల పేరుతో హైదరాబాద్లో పదులు కొద్దీ ఈవెంట్లు చేసే కోలీవుడ్ హీరోల జాడలేదు. మనం మాత్రం చెన్నై మునిగినా, త్రివేంద్రం వరదలో తేలినా డబ్బులు చేస్తాం. అందుకే అనేది తెలుగు చిత్రసీమకి సాటి వచ్చేవారు లేరు, కనిపించరు.